కేదార్ చిన్నప్పుడు ఎలా ఉండేవాడో సుధాకర్ చాలా గొప్పగా చెప్తూ ఉంటే బాబాయ్ అంటూ కౌశికి హెచ్చరిస్తూ ఉంటుంది. అదేంటి బా నువ్వు కేదార్ని చిన్నప్పటి నుంచి చూసినట్లు అలా మాట్లాడుతున్నావు అని వైజయంతి అంటే, అవునానా ఎందుకు అలా మాట్లాడుతున్నారు అని యువరాజ్ అంటారు. అవుననో కాదనో ఏదో ఒకటి మాట్లాడండి మావయ్య, లేకుంటే మేమేమనుకోవాలి అని నిషి అంటుంది. అంటే కేదార్ తల్లిదండ్రులు ఉంటే ఇలాగే చెప్పేవారు కదా అని చెప్తున్నాను అంతే అంతే అని సుధాకర్ కవర్ చేసుకుంటూ ఉంటారు. దాంతో దాత్రి కేదార్ బాధపడుతూ ఉంటారు. బాబాయ్ రేపు మనము కొత్తగా కొన్న ఫ్యాక్టరీ రిజిస్ట్రేషన్ ఉంది అని కౌశికి చెప్పగానే, అక్క ఆ ఫ్యాక్టరీని నా పేరు మీద రాయక్క అని యువరాజ్ అంటాడు. నీ పేరు మీదనా? నేను ఇంకా కమలాకర్ బాబాయ్ పేరు మీద ఉంచుదామనుకున్నాను, సరే అలాగే నీ పేరు మీదే పెడతానులే అని కౌశికి అంటుంది. అమ్మ కౌశికి, నేను నీ బిడ్డ పేరు మీద పెడదామనుకున్నా, ఎందుకంటే ఆ ఫ్యాక్టరీ డీల్ని క్లోజ్ చేయాలని చాలా రోజులుగా అనుకుంటున్నా కూడా అది కుదరలేదు. నీ కొడుకు పుట్టిన తర్వాతే ఆ డీల్ క్లోజ్ అయ్యిందని నేను నీ బిడ్డ పేరు మీద పెడదామనుకుంటున్నా అని సుధాకర్ అనడంతో, అదేంది బా ఇప్పుడే కదా యువరాజ్ పేరు మీద పెడదామనుకున్నాము అని వైజయంతి అంటే, అదేంటి మావయ్య యువరాజ్ అడిగారు కదా మీరెందుకు మధ్యలో మాట్లాడుతున్నారు అని నిషి అంటుంది. కారణం చెప్పాను కదా, అయినా మీ పేర్ల మీద చాలా ఆస్తులు ఉన్నాయి కదా, ఈ ఒక్క ఫ్యాక్టరీ కోసం ఎందుకు మీరు ఇలా అల్లాడిపోతున్నారు? కాబట్టి బాబు పేరు మీదే ఆ ఫ్యాక్టరీ పెడతాము. అంతేకాకుండా అమ్మ కౌశికి ఇంకొన్ని ఆస్తులు కూడా బాబు పేరు మీదకి మారుద్దాము, ఎందుకంటే ఈ ఆస్తి అంతా కూడా వాడి పేరు మీదకి రావాల్సిందే కదా అని సుధాకర్ అనడంతో అలాగేనని కౌశికి అంటుంది. దాత్రి చూసావా నాన్న నా గురించి ఎంత బాగా చెప్పారు అని కేదార్ సంతోషపడుతూ ఉంటే, అబ్బో అయ్యగారు చాలా సంతోషపడుతున్నారు అలాగే కేదార్ అని దాత్రి కూడా సంతోషపడుతూ ఉంటుంది. తర్వాత యువరాజు గార్డెన్లో సిగరెట్ తాగుతూ, అసలు ఆ బాబు వల్లే ఇప్పుడు ఆస్తి అంతా కూడా చేజారిపోతోంది, నన్ను సీఈఓ కుర్చీలో ఆ కేదార్ గాడు నాన్న అక్క అందరూ కలిసి నన్ను కూర్చొనివ్వటం లేదు, ఇప్పుడు ఆ బాబునే లేకుండా చేసేస్తే అప్పుడు సరిపోతుంది కదా అని ఆలోచిస్తూ, అయ్యో బాబు దూరం అయిపోతే అక్క ప్రాణాలతో ఉంటుందా అని యువరాజు ఒక్క క్షణం ఆలోచిస్తూ ఉంటాడు. రే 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 యువరాజు నీకేమైంది? నువ్వు అక్క గురించి ఆలోచించటానికి అక్క నీ గురించి ఏమైనా ఆలోచిస్తోందా? నువ్వు మనసు మార్చుకో, నువ్వు బాబుని మాయం చేయాల్సిందే అని యువరాజు అనుకుంటూ, ఎస్ అప్పుడే ఆస్తి అంతా నా పేరు మీదకి వస్తుంది అని అనుకుంటూ ఉంటాడు. ఇంకోవైపు వైజయంతి నిష్క కూడా ఆస్తి ఎలా వాళ్ళ పేరు మీదకి తెచ్చుకోవాలి అని ఆలోచిస్తూ ఉంటే అప్పుడే యువరాజు అక్కడికి వస్తాడు. రే అప్పుడా ఆస్తి మొత్తం వాళ్ళకే పోయేలా ఉంది, కౌశికి బిడ్డ పేరు మీదకి వెళ్ళిపోతే ఇక మనం చిప్పకూడు తినాల్సిందే, కాబట్టి ఏదో ఒకటి చెయ్యి అబ్బోడా అని వైజయంతి నిషి చెప్తూ ఉంటే, మొత్తం ప్లాన్ నేను రెడీ చేసేసాను, అమలైపోతుంది అని యువరాజ్ అంటాడు. నాకు అర్థమైపోయింది, కౌశికి వదిన బాబుని కిడ్నాప్ చేస్తున్నావు, మాయం చేస్తున్నావు అంతే కదా అని నిషి అనడంతో, అవును ఈ రాత్రికే అది అమలైపోతుంది, అందరూ నిద్రపోయిన తర్వాత ఆ జగదాత్రి కేదార్ కూడా మంచి మత్తుగా నిద్రపోయేలా నేను చేస్తాను కదా, అప్పుడు నేను బాబుని తీసుకుని ఇక్కడి నుంచి ఇంట్లో నుంచి వెళ్ళిపోతాను, అక్క లేచి చూసుకొని ఇక కనిపించని బాబు కోసం పిచ్చిదైపోతుంది. అప్పుడు నాన్న నన్నే పిలిచి ఆస్తి మొత్తం నా పేరు మీదకి మార్చి అన్నీ నన్నే చూసుకోమని చెప్తాడు అని యువరాజ్ ప్లాన్ చెప్తాడు. కానీ ఆ జగదాత్రి కేదారు ప్రాణాలతో ఉండగా ఇది జరగదు కదా అని వైజయంతి అంటే, అందుకే వాళ్ళని నిద్రపోయేలా చేస్తున్నారు. ఇదిగో ఈ మందుని వాళ్ళు తినే దాంట్లో ఏదో ఒక దాంట్లో కలిపేసే నిషి, వాళ్ళు రాత్రంతా మత్తుగా నిద్రపోతారు, నేను బాబుని తీసుకువెళ్ళిపోతాను అని యువరాజ్ చెప్పడంతో అలాగేనని నిషి అంటుంది. తర్వాత వైజయంతి, మేము దూరంగా ఉంటేనే కదా వాళ్ళు ఈయనకి దగ్గరయ్యేది, అదే మేమే కలిసిపోతే సరిపోతుంది కదా అని మనసులో అనుకుంటూ వెంటనే చిలకలు రెడీ చేసి, ఏమండి ఒకసారి ఇటు చూడండి నేనేం తీసుకువచ్చాను అని వైజయంతి చూపిస్తూ ఉంటుంది. ఇక బుక్ చూసుకుంటున్న సుధాకర్ తల పైకెత్తి, ఏంటి చిలకలు తీసుకువచ్చావు, తిను అంతే కదా, నాకెందుకు చూపిస్తున్నావు అని చెప్తూ ఉంటే దూరం నుంచి దాత్రి కేదార్ ఇదంతా చూస్తూ ఉంటారు. ఏమండి నేను మీకోసమే తీసుకువచ్చాను, నేను తినిపిస్తాను తినండి అని వైజయంతి ప్రేమ చూపిస్తూ ఉండటంతో ఇక సుధాకర్ కూడా కాస్త కరిగిపోయి, ఏంటి ఇంత ప్రేమ పుట్టుకు వచ్చింది అని ప్రశ్నిస్తూ ఉంటాడు. మీపై ప్రేమ లేకుండా నేను ఎప్పుడు ఉన్నాను చెప్పండి, తినండి అని చిలకల్ని తినిపిస్తూ ఉంటుంది. అయితే నువ్వు కూడా తిను అని సుధాకర్ కూడా ప్రేమగా తినిపిస్తూ ఉంటాడు. వీళ్ళిద్దరూ ఇంత ప్రేమగా ఉండటం ఇదే కదా మొదటిసారి మనం చూడడం అని దాత్రి కేదార్ అనుకుంటూ ఉంటారు. మనకు ఎక్కడ దగ్గర అవుతారో అని పిన్ని వాళ్ళు నాన్నపై కోపం పెంచుకున్నారు. నాన్న కూడా వాళ్ళపై కోపంగా ఉన్నారు దాత్రి, ఇప్పుడు ఎంత ప్రేమగా మాట్లాడుకుంటున్నారో తినిపించుకుంటున్నారో అని కేదార్ అనడంతో, ఏమయ్యా కేదారయ్య గారు, మీ నాన్నలో ఇంత రొమాంటిక్ తనం కూడా ఉందా అని దాత్రి ప్రశ్నిస్తూ ఉంటుంది. ఏమో అనుకున్నాను దాత్రి, నావన్నీ కూడా నాన్న పోలికలే, నేను కూడా అలాగే రొమాంటిక్గా ఉంటాను. ఆ కళ్ళు కాళ్ళు చేతులు మొత్తం నావి నాన్నలాగే ఉంటాయి. మొత్తానికి నేను రొమాంటిక్, ఏమంటావు దాత్రి అని కేదార్ అంటే, ఇక దాత్రి కేదార్ కళ్ళని చూస్తూ కళ్ళైతే మీ నాన్నలా లేవు అని చెప్తూ ఉంటుంది. అయితే నేను రొమాంటికే కదా, రొమాంటిక్ని చూపిస్తాను అని కేదార్ అంటే, నాకేం అవసరం లేదు దూరం దూరం అని దాత్రి అంటుంది. అంతేనా, ఏం అవసరం లేదా అని కేదార్ అంటే, వద్దని చెప్తున్నా కదా, పద పద వెళ్ళు వెళ్ళు అని దాత్రి అంటే, రాక్షసి వెళ్తున్నానులే అని కేదార్ వెళ్తూ ఉంటాడు. వెళ్తున్నావా, అయితే రావా, సరే నేను చిలకలు తినిపిద్దాం అనుకున్నానే అని దాత్రి అంటుంటే, దాత్రి దాత్రి ప్లీజ్ తినిపించవా అంటూ కేదార్ వెనక్కి వస్తాడు. ఇందాక నన్నేదో రాక్షసి అని పిలిచావు కదా, నేనెందుకు చిలకలు తినిపించాలి, వెళ్ళు వెళ్ళు అని దాత్రి అంటే, దాత్రి అవన్నీ గుర్తు పెట్టుకోకూడదు ప్లీజ్ తినిపించు తినిపించు అని కేదార్ అంటుంటే, సరే నువ్వు గదికి వెళ్ళు నేను తీసుకువస్తాను కేదార్ అని దాత్రి నవ్వుతూ చెప్తూ ఉంటుంది. తర్వాత నిషి దాత్రి వాళ్ళు తాగే పాలలో మత్తుమందు కలుపుతూ ఉంటే అప్పుడే యువరాజ్ అక్కడికి వచ్చి, నిషి చిలకలు తినాలని ఉంది తీసుకురావా అని చెప్తుంటే, చిలకలేంటి తినేది చీచీ అని నిషి అంటుంది. అయ్యో ఆ చిలకలు కాదు, చేతికి చుట్టుకొని తింటారే అన్నం తిన్న తర్వాత ఆ చిలకలు అని యువరాజ్ చెప్తాడు. ఎప్పుడూ లేంది నీకెందుకు ఇలా అంటే ఐడియా వచ్చింది అని నిషి అంటే, అంటే మా నాన్న తింటున్నాడు కదా అందుకే అని యువరాజ్ అంటాడు. అంటే నావి అన్నీ ఆయన బుద్ధులే కదా అని యువరాజ్ అంటే, కొంపతీసి నువ్వు కూడా రెండిండ్లు పెడతావా ఏంటి అని నిషి అంటుంది. యువరాజ్ షాకింగ్గా చూస్తూ ఉంటే ఏదో ఫ్లోలో వచ్చిందిలే, సరే తీసుకొస్తానులే, ఇదిగో ఆ జగదాత్రి వాళ్ళు ఈ మత్తు మందు కలిసిన పాలు తాగాలి, ఇచ్చేసి వస్తాను అని నిషి అంటుంది. ఇక దాత్రి చిలకలు తీసుకొని వస్తూ ఉంటే నిషి ఎదురుగా రావటంతో వెనకాల దాచిపెట్టుకుంటుంది. జగదాత్రక్క ఇవిగో పాలు అని నిషి ఇస్తుంటే, నేనెప్పుడు నిద్రపోయాను, నేను మేల్కొనే ఉన్నాను కదా, నేను నిద్రపోలేదు కదా, నిషి ఏంటి నాకు పాలు ఇవ్వటం ఏంటి అని దాత్రి అనుకుంటూ ఉంటే, ఏయ్ ఏంటే నువ్వు నిద్రపోలేదు మేల్కొనే ఉన్నావు అని ఒక గిచ్చు గిచ్చుతుంది. అయ్యే ఇది కల కాదా అంటే నిద్రపోతున్నప్పుడే కదా ఇలాంటి కలలు వస్తాయి, నువ్వేంటి నాకు పాలు ఇవ్వటం ఏంటి అని ఇలా మాట్లాడుతున్నాను నిషి అంతే అని దాత్రి అంటుంది. ఏదో నువ్వు నన్ను కాపాడావు కదా అని చెప్పి ఇలా పాలు తీసుకువస్తే ఓవర్ యాక్షన్లు చేయకు, ఇవిగో తీసుకో అని ఇవ్వటంతో సరే thank you Nishi అని దాత్రి చాలా సంతోషంగా తీసుకుంటుంది. సరే గుడ్ నైట్ జగదాత్రక్క అని నిషి చెప్పడంతో నీ కూడా గుడ్ నైట్ అంటూ దాత్రి వెళ్తుంది. వెళ్ళవే వెళ్ళు, ఆ పాలు ఎలాగూ చెరి సగం తాగుతారు కదా, మత్తెక్కి నిద్రపోతారు, అప్పుడు మేము బాబుని కిడ్నాప్ చేస్తాము అని నిషి అనుకుంటూ ఉంటుంది. ఇక జగదాత్రి చిలకలు పాలు తీసుకువెళ్ళగానే కేదార్ డోర్ని క్లోజ్ చేసేసి, చిలకలు పాలు భలే సెటప్తో వచ్చావు దాత్రి అని చాలా చాలా తమాషాలు పడుతూ ప్రేమ కబుర్లు చెప్పుకుంటూ ఒకరికి ఒకరు చిలకలు తినిపించుకొని పాలు తాగేస్తారు. అలా పాలు తాగగానే వాళ్ళకి మత్తెక్కేస్తూ ఉంటుంది. అదేంటి చాలా మత్తుగా ఉందే అని ఇద్దరు ఉన్నపళంగా బెడ్పై స్పృహ కోల్పోతారు. ఇక్కడేమో నిషి యువరాజ్ కూడా ఒకరికి ఒకరు ప్రేమగా చిలకలు తినిపించుకొని నిద్రపోయి మధ్యలో అలారం మోగటంతో ఇక బాబుని కిడ్నాప్ చేయటానికి నిషి, వైజయంతి, యువరాజ్ ముగ్గురు కూడా హాల్లోకి వస్తారు. ఎవరూ రాకుండా మీరిద్దరూ ఇక్కడే ఉండి చూసుకుంటూ ఉండండి, అక్క గదిలోకి వెళ్ళి నేను బాబుని బయటికి తీసుకువచ్చేస్తాను అని యువరాజు కౌశికి గదిలోకి వెళ్తారు. ఇక బాబుని తీసుకోబోతూ ఉంటే బాబు ఏడుస్తూ ఉంటాడు. వెంటనే కౌశికి మెలకువ వస్తుంది. దాంతో యువరాజు బెడ్ కిందే దాక్కొని ఉంటాడు. అయితే కౌశికి బాబు మళ్ళీ నిద్రపోయిన తర్వాత యువరాజు బాబుని తీసుకొని బయటికి వచ్చి కారులో పెట్టుకొని వెళ్తూ ఉంటాడు. అప్పుడే దాత్రికి మెల్లగా మెలకువ వచ్చి కార్ సౌండ్ వినిపిస్తూ ఉంటుంది. ఈ సమయంలో కార్ సౌండ్ వినిపిస్తోందేంటి అని బయటికి బాల్కనీ దగ్గరికి వచ్చి చూస్తూ ఉంటుంది. యువరాజు కారులో బయలుదేరుతూ ఉంటారు. ఈ టైంలో యువరాజు ఎక్కడికి వెళ్తున్నాడు? సరేలే నాకు బాగా నిద్రొస్తోంది అని దాత్రి మళ్ళీ వెళ్ళి నిద్రపోతూ ఉంటుంది. తర్వాత తెల్లవారగానే కౌశికి బిడ్డ లేడని చెప్పి అయ్యో నా బాబు కనిపించట్లేదు అని హాల్లోకి వచ్చి నిలదీస్తూ ఉంటుంది. ఏముందక్క, ఆ దాత్రి కేదార్ నువ్వు నిద్ర లేవక ముందే వచ్చి బాబుని తీసుకువెళ్ళి ఉంటారు, మొన్న ఇలాగే జరిగిందని చెప్పావు కదా అని యువరాజ్ అంటే అప్పుడే దాత్రి కేదార్ కిందికి వస్తారు. బాబు మీ దగ్గరే ఉన్నాడు కదా, ఇంకా నేను ఎంత కంగారు పడ్డానో అని కౌశికి అంటే, ఏం మాట్లాడుతున్నారు వదిన, బాబుని మేం తీసుకువెళ్ళలేదు, రాత్రినంగా మేం పైకి వెళ్ళాము, ఇప్పుడే కిందికి వస్తున్నాం అని దాత్రి కేదార్ చెప్పడంతో అయ్యో నా బాబుని ఎవరేం చేశారు, నా బాబు కనిపించట్లేదు, ఏమైపోయాడు అని కౌశికి కుప్పకూలిపోతుంది.